వర్షాకాలంలో మొక్కజొన్న మనకు ఎదగడానికి నేనైతే మందులు అయితే స్ప్రే చేశాను. అందువల్ల అయితే ఈ హైట్ అయితే వచ్చేసింది. ఎంత హైట్ ఉందో చూసి చూపెడుతున్నాను, పూర్తి వీడియో చూడండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హాయ్ దోస్తులు, నేను మీ సాంబశివరావు. ఈరోజు నేను మొక్కజొన్న తోటలో ఉన్నాను. మొక్కజొన్న అయితే ఇది జల్లుకు వచ్చిన ఏమైంది, ఇది వేసి దగ్గర దగ్గర ఇప్పుడు యాభై ఐదు రోజులు అయితే దాటింది. ఈ మొక్కజొన్న ఏ విత్తనం అనేది ఒక పూర్తి వీడియో చేశాను, ఆ లైక్ మొత్తం చూడండి దాని గురించి. ఇప్పుడైతే ఇది జల్లుకు వచ్చిన ఏమైంది, ఇది వర్షాకాలంలో కూడా ఇంత హైట్ రావడానికి గల కారణాలు ఏంటంటే పూర్తి వీడియో చేస్తున్నాను. మన ఛానల్ ఇప్పుడైతే మీరు లైక్ వేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఇది మొక్కజొన్న ఏ హైట్ ఉందంటే నాలుగు నుంచి ఐదు అడుగుల లోపు ఉంది ఫ్రెండ్స్. చూడండి నా హైట్ అయితే వచ్చింది నాలుగు నుంచి ఐదు అడుగుల. వర్షాకాలంలో కూడా ఇంత హైట్ రావడానికి గల కారణాలు ఏంటంటే మనం దుక్కిలో అయితే మందులు వేసుకోవాలి మొక్కజొన్న పంటలో. చూడండి ఎలా ఉందో. దుక్కిలో అయితే మందులు వేసుకున్న తర్వాత ముందు మెయిన్ ఏంటంటే ఇత్తన ఎంపిక అనేది మంచిగా చేసుకోవాలి. ఇత్తనం ఎలాంటి ఇత్తనం ఎంచుకుంటే మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందని దాని గురించి మాట్లాడుకోవాలి. లేదా కొందరిని రైతులు తెలుసుకొని మనైతే ఆ పంట అయితే వేయాల్సి ఉంటుంది. అయితే నేనైతే దుక్కిలో మందు చల్లుకున్న తర్వాత గింజలు పెట్టిన తర్వాత కలుపు మందు చేశాను, దాని గురించి కూడా ప్రతి వీడియో చేశాను. ఈ వర్షాకాలం పంటలో మనకు మొక్కజొన్న అనేది చాలా తక్కువగా హైటు తక్కువ హైట్ వస్తుంది, అంటే ఎత్తు తక్కువదలగా ఉంటుంది. ఎక్కువగా మనకు హైట్ రావాలంటే వర్షాకాలంలో జింకు లోపం అనేది ఉంటుంది. జింకులో సంబంధించిన ఒక వీడియో అయితే చేశాను. జింకు లోపం అంటే జింకు మందు కొట్టుకోవడం ఉంటుంది. జింకు నానో యూరియా మరియు నానో డిఏపి మొన్న మొన్న నేను అంటే నానో డిఏపి మరియు ఇషాబియాన్ కలిపి నేనైతే స్ప్రే చేశాను. నల్లగా వచ్చింది చూడండి, మొత్తం చేను అంతా ఒకటే విధంగా హైట్లో ఉంది. అంటే కొంచెం హైట్ హెచ్చు తగ్గులవుతున్నాయి, హైట్ అని చెప్పట్లేదు. కొంచెం బాడ వల్ల హైట్ అయితే కొంచెం తక్కువ వచ్చింది, మూడు అడుగులు వచ్చింది. దీంట్లో ఐదు అడుగులు, కొంచెం నాలుగు అడుగులు ఉంటుంది. వర్షాకాలంలో కూడా ఇంత హైట్ రావడానికి ఏంటంటే మనం బలం అనేది కింద అందించలేకపోయినా కూడా నానో డిఏపి నానో యూరియా ద్వారా పైన అందించాలి. అందించినప్పుడు మనకు హైట్ అయితే వస్తుంది. హైట్ ఒక రావడమే కాదు, చూడండి కాండం అయితే ఎలా ఉందో, మంచి కాండం ఇదిలా వచ్చింది చూడండి. నేను నానో డిఏపి అనేది అయితే యూజ్ చేశాను మన మొక్కజొన్నపై, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ వేసుకోండి, మన సమాచారం మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, తెలియజేయండి. Subscribe, please do subscribe.